Service man, freedom fighter, political sufferers ఎవరిదైతే వాళ్ళది ఐదు ఎకరాలు ఐదు ఎకరాల ల్యాండ్ని ఎంవీవీ బలవంతంగా వాళ్ళు తక్కువ నామమాత్ర రేటు రాయించేసుకొని అది వీళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ భూమి వ్యవహారంలోనే గొడవైంది. ఆ భూమి వ్యవహారం పక్కనే కబ్జా చేశారు తెలుగుదేశం పార్టీ నాయకులది. అప్పుడు ఆ ప్రభుత్వం వచ్చిన వెను వెంటనే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి నేతృత్వంలో కొంత ముట్ట చెప్పి వీళ్ళు ట్వంటీ టూ లిఫ్ట్ చేసేసి ఆ వెంచర్కి ఇవాళ ఇది తీసుకొచ్చారు. సిబిసిఎన్సి ఇప్పటికీ కూడా కోర్టులో కేసులు ఉన్నాయి కదా, డజన్ పైన కేసులు ఉన్నాయి సిబిసిఎన్సి యాజమాన్యం హక్కుల మీద. సిబిసిఎన్సి యాజమాన్య హక్కుల మీద కేసులు ఉన్నాయని చెప్పి ప్లాన్ మంజూరు చేయకూడదని, టీడీఆర్ మంజూరు చేయకూడదని పదే పదే నేను పోరాట సందర్భాలు ఉన్నాయి. అలాంటిది ఇవాళ బ్లాస్టింగ్ పర్మిషన్, ఇవాళ అక్కడ అక్రమంగా కట్టడాలు, క్రైస్తవులాస్తులు కొట్టేశానన్నాం. హయగ్రీవ వృద్ధులకి అనాథులకి కేటాయించిన స్థలం ప్రభుత్వం తీసుకోవాల్సింది. ఇదే జిల్లా కలెక్టర్ మల్లికార్జున గారు ప్రభుత్వం చెందిన స్థలం అనేది నిబంధనల విరుద్ధంగా అక్కడ పనిచేస్తారని చెప్పి నివేదిక ఇచ్చారు సీసీఎల్ఏకి. దాని మీద హైకోర్టు న్యాయస్థానానికి వెళ్ళా, హైకోర్టు స్టే ఇచ్చింది. ఆ యొక్క హయగ్రీవ ప్లాట్లు కానీ ఏవి కూడా థర్డ్ పార్టీ ట్రాన్సాక్షన్స్ చేయకూడదని చెప్పి వాళ్ళ ఇంటిం స్టే ఆర్డర్ ఉంది, నేను తీసుకొచ్చా. వృద్ధులకి అనాథులకి కేటాయించిన స్థలాన్ని అన్యాయంగా అక్రమంగా జగదీశ్వరుడు నుంచి లాక్కొని వాళ్ళ వ్యవధి కాల వ్యవధి అయిపోయిన తర్వాత అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారని చెప్పి మేము పోరాటాలు ఇప్పటికీ కొనసాగిస్తున్నాం, ఎప్పటికీ కొనసాగిస్తాం. ఏదైతే ఎంవీవీ ఎక్కడ నిర్మాణం చేపెట్టాం, జీవీఎంవీవీలు ఎక్కడ నిర్మాణం చేపెట్టాం, ఎంవీవీ యొక్క సన్నిహిత సంస్థలు ఏవైతే నిర్మాణం చేపడతారో అక్కడ శ్మశానాలు కబ్జా చేస్తారు, అక్కడ ప్రభుత్వ భూములు కబ్జా చేస్తారు, అక్కడ క్రైస్తవాస్తులు కాదు ముస్లిం ఆస్తులు కూడా కబ్జా చేస్తారు, ప్రభుత్వ జీవీఎంసీ పార్కులు కబ్జా చేస్తారు. దానికి నిదర్శనమే కోర్మన్పాలెంలో ఉన్నటువంటి తొంభై తొమ్మిది పాయింట్ సున్నా నాలుగు పాయింట్ తొమ్మిది ఆరు వెంచర్ యొక్క షేర్. సాక్షాత్తు వాళ్ళ పార్టీ రాజ్యసభ సభ్యుడే ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు కదా విజయసాయిరెడ్డి గారు, నేను ఇంకా తక్కువే చేసుకున్నాను దస్పల భూములు సిబిసిఎన్సి ఎవరు కోర్మన్పాలెంది మా పార్టీ ఎంపీ ఏమొచ్చి తొంభై తొమ్మిది శాతంకే మొత్తం కొట్టేశాడు, అప్పుడు మీరేం అడగట్లే అని చెప్పి ఇదే పాత్రికేయులను అడిగాడు. అంటే వీళ్ళు దోచుకోవడానికి ఒకరి మీద ఒకరు పోటీ పడి మరీ విశాఖలో ఉన్నటువంటి ప్రజల ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తుల్ని కుంకాలు కుంకాలుగా వేల కోట్లు దోచుకున్నారు. వాటిలన్నింటి మీద పోరాడతాం. పోరాటంలో ఎప్పుడు వెనకడుగేసేది లేదు. వీళ్ళు పార్టీలు మారచ్చు, వ్యక్తులు ఎక్కడికైనా హైదరాబాద్ పారిపోవచ్చు. ప్రభుత్వ సంపద, ప్రజల సంపద, విశాఖ సంపద ఏదైతే ఉందో ఆ సంపద గురించి అనునిత్యం నా ప్రాణం కంఠంలో ఊపిరిన్న కొన ఊపిరి వరకు కూడా నేను పోరాడతా.
అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న మరి రోజా గారు కూడా ఈ బీజేపీ పార్టీకి వస్తానంటున్నారు, దానికి మీ అభిప్రాయం ఏంటి?
ఏంటండి
అవినీతి ఆరోపణలు ఏవైతే ఎదుర్కొంటున్నారో మరి కోట్ల రూపాయల అవినీతి ఆరోపణలో మరి రోజా గారు కూడా బీజేపీలోకి వస్తానంటే ఇటువంటి వారు మరి కేంద్ర పార్టీలోకి వెళ్తుంటే మరి వారి మీద మీ చర్యలే ఉంటాయి.
ఇప్పుడు ఎవరు వస్తున్నారో ఏంటో ఇంకా స్పష్టత లేదు. మీకు ఎవరైనా అధికారికంగా జాయిన్ చేసుకుంటున్నామని చెప్పి మీకు సమాచారం వస్తే నాకైతే తెలియరాలేదు. ఖచ్చితంగా నా దృష్టికి అటువంటిది అవినీతి పరుల్ని జాయిన్ చేసుకున్న తర్వాత నా దృష్టిలోకి వస్తే.